Depression is a ఒక సైకలాజికల్ హెల్త్ సమస్య. కానీ Depression ప్రతి బాడీ పార్ట్ పైన దీని ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, Depression వల్ల నిద్ర డిస్టర్బ్ కావచ్చు, అంటే నిద్ర పట్టడంలో కానీ, నిద్ర పట్టిన తర్వాత తొందరగా మేలుకో రావడం కానీ. రెండోది ఆహారము, ఆకలి, ఈ వీటిపైన బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. సో దీనివల్ల ఆకలి మెండుగా ఉండడము, లేకుంటే ఆకలి ఎక్కువగా కావడము, కొన్ని కొన్నిసార్లు ఫుడ్ క్రేవింగ్స్ కూడా ఎక్కువగా కావడము ఈ Depression చూస్తుంటాం. Depression యొక్క వల్ల బాడీలో హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్, కొద్ది హార్ట్ రిలేటెడ్ డిజార్డర్స్ నాలుగు నుంచి ఎనిమిది రెట్లుగా ఎక్కువ ఉంటాయి డిప్రెషన్లో ఉన్న టైంలో. సో Depression మన లివర్ యొక్క ఫంక్షన్స్ పైన కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటుంది. అంటే న్యాచురల్గా ఉండే ఇమ్యూన్ సెల్స్ మన లివర్లో ఇవి కాస్త మందకొడిగా పనిచేయడం వల్ల డిజార్డర్గా పనిచేస్తాయి. Depression వల్ల మనకు నర్వ్ సిస్టమ్స్ కూడా కాస్త తొందరగా అలసిపోయినట్టు, ఫ్రీక్వెంట్గా హెడ్ఏక్స్, బాడీ పెయిన్స్ మనం ఎక్కువ చూస్తుంటాం. సో Depression ఓవరాల్గా నిద్ర, ఆకలి, బాడీ ఆర్గాన్స్ పనితనము, తొందర అలసిపోయే గుణము, వీటన్నిటి వల్ల ఫిజికల్ హెల్త్ క్వాలిటీ బాగా ఇబ్బందిగా ఉంటుంది. ఇండైరెక్ట్గా వీళ్ళలో తొందరగా కాన్సన్ట్రేషన్ చేయడానికి చాలా ఇబ్బందిగా పడుతూ ఉంటారు. కాన్సన్ట్రేషన్ తగ్గడం వల్ల పనిలో, టాస్కింగ్లో ఒక ప్రొడక్టివిటీ, అంటే క్వాలిటీ అండ్ ప్రొడక్టివిటీ రెండు తగ్గుతాం చూస్తుంటాం. ఎవెన్చువల్గా వీళ్ళలో ఆలోచన ధోరణి కూడా మెల్లమెల్లగా మార్పు చూస్తుంటాం. అంటే స్టార్టింగ్లో ఒక ఈ పనిని చేయడంలో చాలా నాకు ఎవరు సహాయం చేయలేకపోతున్నారు అంటే ఒక హెల్ప్లెస్నెస్గా ఫీల్ అయిపోవడం. ఈ హెల్ప్లెస్నెస్ కాస్త ఒక్కోసారి నేను దీనికి అనర్హుడిని, నేను ఇప్పుడు ఈ యొక్క సిచ్యువేషన్కి, ఈ యొక్క రిలేషన్షిప్కి అనర్హుడిని అని ఫీలింగ్లో అన్వర్తినెస్ థాట్కి గురైపోతుంటారు. సో కొందరిలో మరీ ఎక్కువగా హోప్లెస్నెస్ కూడా తయారవచ్చు. ఒక రకంగా సూసైడల్ ఆలోచనలు కూడా వీళ్ళు ఎక్కువగా ప్రోన్ అయిపోతూ వస్తుంటారు. సో Depression మన ఫిజికల్ హెల్త్ని, ఈవెన్ మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ని రెండింటిని డ్యామేజ్ చేసే ఒక మెడికల్ ప్రాబ్లం. సో Depression వల్ల మనకు మన ఆలోచన ధోరణి మారడంతో మన వర్క్కి, మనం ఇతరుల వర్క్కి సహాయం చేయడంలో, ప్రొడక్టివిటీ ఇవ్వడంలో బాగా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎవెన్చువల్గా కొన్ని కొన్నిసార్లు గిల్టీ థాట్స్ కూడా ఎక్కువ రావడం వల్ల వీళ్ళలో జీవితం పట్ల ఒక నిర్లిప్తత, ఈవెన్ లైఫ్ పట్ల ఒక ఆశ, ఇవన్నీ కూడా మోటివేషన్ దెబ్బతీస్తాయి. సో ఎవెన్చువల్గా వాళ్ళ యొక్క వర్క్ని, ప్రొడక్టివిటీని, రిలేషన్షిప్ని, పనితనాన్ని ఇవన్నిటిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే ఒక సైకలాజికల్ స్టేట్ని Depression స్టేట్ అంటాం. రెండు వారాలు పరిధి మించి ఉన్నది ఉన్నప్పుడు దీన్ని మనం ఒక డిజార్డర్గా, ఒక మెడికల్ సమస్యగా గుర్తించి హెల్ప్ చేయడానికి వివిధ పద్ధతుల్లో మనము Depression నుంచి బయటికి రావడానికి సోషల్గా మనం ఏ రకంగా కనెక్టెడ్గా ఉన్నప్పుడు మనం ఫీల్ వర్తీగా ఫీల్ అయిపోవడము, మనం కాన్ఫిడెన్స్గా ఫీల్ అవ్వడము, ఇలాంటి మెజర్స్తో పాటు కొన్ని కొన్నిసార్లు ఎమోషన్ని రెగ్యులేట్ చేసుకోవడంలో మనము వేరే వాళ్ళ యొక్క సహాయం తీసుకోవడమా, లేకుంటే మనం ఈ టైంలో కొద్ది సైకలాజికల్గా పేషెన్స్ని ప్రదర్శించడమా, లేదు వీటి మించి కూడా మనకు Depression ఎక్కువ కాలం నడుస్తూ ఉన్నప్పుడు మన హెల్త్ పైన దాని యొక్క ఎఫెక్ట్స్ తెలుస్తున్నప్పుడు దగ్గరలో ఉన్న సైకియాట్రిస్ట్ని లేకుంటే మానసిక వైద్య నిపుణుల్ని మనం సంప్రదించడం చాలా ఇంపార్టెంట్. డిప్రెషన్లో మనం ఉన్నప్పుడు కంటిన్యూస్గా ఒక ఇరిటేషన్లో, లేకుంటే ఒక రకంగా యాంగ్జైటీ గురి కావడము, కొన్నిసార్లు సాడ్నెస్గా గురి కావడము, ఇవి మూడిట్లో ఏదో ఒక మూడ్ మనది ఎక్కువ కాలము, రోజులో ఎక్కువసేపు లేదంటే చాలా ఎక్కువ రోజులుగా ఇదే మూడ్లో కంటిన్యూ అవుతున్నారు అన్నప్పుడు వాటి యొక్క ఇండైరెక్ట్ ఎఫెక్ట్స్ మన రిలేషన్షిప్స్, మన పనితనం పైన ఎఫెక్ట్ పడుతూ మనం తొందరగా అలసటకు గురి కావడం, అంటే రోజు లేచే ఉదయం లేచే పనులు, రొటీన్గా చేసే పనులు కూడా వీటిని అల ఒక అలసిపోయినట్టు ఉండడం వల్ల ఇంట్రెస్ట్ చూపించకపోవడం, లేకుంటే మనం యూజువల్గా ఎంతమంది ఉన్న హాబీస్ ఒక ఇరవై నిమిషాలు నలభై నిమిషాలు మనం వాకింగ్ చేయగలుగుతున్నాం, ఈ హాబీస్, పేపర్ చదువుతున్నాము, టీవీ చూస్తున్నాము, ఒక ఇంట్రెస్ట్ మనకు ఉన్న ఇటువంటి హాబీస్లో ఈ హాబీస్ కూడా మనం ఇంట్రెస్ట్ చూపించకపోవడం, ఒకవేళ చేస్తున్నా కూడా దాంట్లో నుంచి ప్లెజర్ పొందగలేకపోవడం, ఇవన్నీ కూడా Depression యొక్క మార్క్స్, ఒక పారామీటర్స్ చెప్పవచ్చు. ఇవి ఎవెన్చువల్గా ఆ వ్యక్తి యొక్క లైఫ్లో మనకు క్వాలిటీ ఆఫ్ టైం మిస్ అవ్వడం ఇబ్బందికరంగా తయారవ్వడం వల్ల ఆకలి, నిద్ర, మరీ ముఖ్యంగా ఫిజికల్ హెల్త్ పైన మన ఇబ్బందులు, అంటే చీటికి మాటికి గ్యాస్ ట్రబుల్ ఎక్కువ కావడము, మజిల్ పెయిన్స్ వల్ల stomach aches, body aches, leg cramps, headache, మరీ ముఖ్యంగా బ్యాక్ పెయిన్, ఇవి ఎక్కువ రావడం చూస్తుంటాం. ఎందుకంటే ఇది ఒక రకంగా Depression ఉన్నప్పుడు మస్ మనం నర్వస్ సిస్టమ్, దాంతోపాటు బ్లడ్ సిస్టమ్, ఇవి రెండు టైటన్ అయిపోతాయి. ఈ టైట్ అవ్వడం వల్ల మజిల్స్ కూడా టైట్ అయిపోతాయి. సో ఈవెన్ దానివల్ల నొప్పులు మనం తొందరగా గురైపోతుంటాం. డిప్రెషన్తో పాటు మనకు ఈ నర్వస్ సిస్టమ్తో పాటు మనకు హార్ట్ బీటింగ్ అంటే ఎక్కువ కావడం. జనరల్గా Depression అనేది ఒక స్ట్రెస్ఫుల్ కండిషన్. సో స్ట్రెస్ ఉన్నప్పుడు మనకు స్ట్రెస్ హార్మోన్స్ బాడీలో ఎక్కువ రిలీజ్ అవ్వడం జరుగుతుంటుంది. ఈ రిలీజ్ అయిన హార్మోన్స్ హార్ట్ని, కిడ్నీస్ని, మన అదర్ బాడీ పార్ట్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. సో పర్సన్ యూజువల్గా ఆ టైంలో ఎక్కువగా యాంగ్జైటీ గురి అవ్వడము, ఆందోళనకు గురవ్వడము, ఇరిటేషన్ గురవ్వడం జరుగుతూ ఉంటుంది. సో హార్ట్ బీటింగ్ ఎక్కువ ఎక్కువగా ఫాస్ట్గా కొట్టుకోవడం కానీ, హార్ట్ బీటింగ్ ఎక్కువైనప్పుడు నొప్పి కూడా సహజంగా ఛాతీలో నొప్పి సహజంగా రావడము, ఇవి వీటిని మనము హార్ట్ రిలేటెడ్ పెయిన్స్ మనం ఎక్స్పెక్ట్ చేస్తుంటాం. కానీ ఈసీజీ వీటిలో టెస్ట్లో నార్మల్గా వస్తున్నప్పుడు ఈ యాంగ్జైటీ, ఆ Depression మన బాడీ పార్ట్స్ పైన ఇన్ఫ్లుయెన్స్ చూ చూపిస్తుందని మనం అర్థం చేసుకోవాలి. ఈ Depression టైమ్స్లో మనం వదిలేస్తే మనకు ఇమ్యూన్ సిస్టమ్ కానీ, ఈవెన్ సెల్ ప్రొలిఫరేషన్ అంటాం, అంటే క్యాన్సర్ సంబంధించిన స్టేజెస్ని ఇవి క్యాన్సర్ ప్రోన్ అయ్యే కండిషన్గా తయారు చేయడంలో, స్టేజెస్ని మార్పించడంలో Depression యొక్క కండిషన్ చాలా ఇంపార్టెంట్ రోల్గా మనం చూస్తుంటాం.
సో డిప్రెషన్లో ఉన్నారు అని మీరు ఫస్ట్ అక్నాలెడ్జ్ చేయడం చాలా ఇంపార్టెంట్. అంటే అప్స్ అండ్ డౌన్స్ ప్రతి ఒక్కరి లైఫ్లో very common. Even day to day లైఫ్లో కూడా మనం ఒకసారి మూడ్ అనేది ఫ్లక్చువేట్ అవ్వడం వెరీ కామన్. కానీ కంటిన్యూస్గా లేకుంటే ఎక్కువసేపు రోజులో ఎక్కువ రోజులుగా డిప్రెషన్లో ఉన్నారు అన్నప్పుడు ఫస్ట్ మన యొక్క ఎమోషన్ని మనం అండర్స్టాండ్ చేసుకోవడం, యాక్సెప్ట్ చేసినప్పుడు ఈ ఎమోషన్ నాకు ఎందుకు వస్తుందని క్వశ్చన్ చేసుకోవచ్చు. అంటే పరిస్థితులు వేరే కారణం వలన, లేకుంటే సిచ్యువేషన్స్ వల్ల ఉండే వ్యక్తులు వాళ్ళ యొక్క రిలేషన్స్తో వల్ల మనకు ఈ డిప్రెషన్లో గురవుతున్నామా, లేకుంటే వర్క్ యొక్క స్ట్రెస్తో మనం డిప్రెషన్ గురవుతున్నామా. ఎప్పుడైతే అక్నాలెడ్జ్ చేశాక why we need to feel అన్న విధ ఒక క్వశ్చన్ వేసుకున్నప్పుడు మన కారణాలు మనకు తెలుస్తూ వస్తాయి. ఈ రకమైన అనాలిసిస్లో ఉన్నప్పుడు జనరల్గా మనం what the help I can do, మనకు మనంగా ఏ రకంగా మనం హెల్ప్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మల్టీ టాస్క్తో నువ్వు స్ట్రెస్ అవుతున్నప్పుడు yes focus at single at task at one time, అలా మనం ఫోకస్ పెట్టుకోవచ్చు. లేదు depression ఎక్కువసేపు ఎక్కువ కాలమే ఉంటుంది, మనం ఇబ్బంది పెడుతుంది అన్నప్పుడు మనం కొద్దిగా take a break for that problem. కొద్దిగా బ్రేక్ తీసుకోవడం వల్ల మనం ఒక రకంగా స్ట్రెస్ రెడ్యూస్ అవ్వడము, మనం కూడా మళ్ళీ రిప్లీస్ అవుతాం. అంటే ఒక రకంగా స్ట్రెస్ హార్మోన్ నుంచి కొద్దిగా బ్రేక్ దొరికినట్టు, కొద్దిగా టైం అవుట్ తీసుకున్న తర్వాత కొద్దిగా నేచర్తో టచ్లో ఉండడం, బయటికి అలా వాకింగ్ చేసి రావడము, లేకుంటే నేచర్ తోటి కొన్ని కొంతసేపు మనం టైం స్పెండ్ చేసి రావడము వెరీ ఇంపార్టెంట్. లేదు మనకు ఇంకా దగ్గరి వాళ్ళతో మనం షేర్ చేసుకుంటే మన యొక్క సైకలాజికల్ పెయిన్స్, ఫీలింగ్స్, టెన్షన్స్ మనకు తగ్గుతాయి అనుకుంటే, మనకు ఎవరితో అయితే మనం యొక్క అన్ని విషయాలు డీటెయిల్గా వితౌట్ సెన్సారింగ్గా మనం షేర్ చేసుకోవచ్చు, అటువంటి వాళ్ళతోటి మనం కొంతసేపు డిస్కషన్ చేసుకుంటే, పంచుకుంటే వాళ్ళు విన్నా కూడా మన మనసు కొద్దిగా తక్కువగా బరువు తగ్గుతుంది. మరీ ముఖ్యంగా ఒక్కోసారి వాళ్ళ సజెషన్స్ కూడా మనకు హెల్ప్ కావచ్చు. ఈ ఈ రకంగా చేసే కొద్దీ మనకు ఎంతో కొంత స్వాంతన దొరకకపోతే ఇంకాస్త స్ట్రెస్ రిడక్షన్ యాక్టివిటీస్ లైక్ రొటీన్గా కొద్ది గొప్ప వాకింగ్ చేయడం, మనసు వద్దనిపించినా కూడా ఫిజికల్గా మనం వేసే చిన్న చిన్న స్టెప్స్, చిన్న చిన్న నడక, చిన్న ఎక్సర్సైజ్, ఇవి మనల్ని ఎంతో కొంత సైకలాజికల్ ఫిట్నెస్ పెంచుతాయి. అప్పటికి కూడా మనం ఆ ప్రాబ్లమ్స్, ఆ depression నుంచి మనసు మరలకపోతే, ఇబ్బందిగా ఉంటే, పనితనాన్ని మిస్ అయిపోతున్నామంటే మనం అప్పుడు తప్పకుండా డాక్టర్ని కానీ సైకాట్రిస్ట్ కానీ సంప్రదిస్తే డాక్టర్ ఆ depression యొక్క కారణాలని ఫ్యామిలీ హిస్టరీ పరంగా దగ్గర నుంచి, చిన్నప్పుడు మనకు చైల్డ్హుడ్ ట్రామాస్ దగ్గర నుంచి ఇప్పుడున్న పరిస్థితులు, మన యొక్క సైకలాజికల్గా మన పర్సనాలిటీ యొక్క రియాక్షన్స్ని, వీటితో పాటు మనకున్న అదర్ మెడికల్ కండిషన్స్ని, ఇవన్నిటిని కూలంకషంగా డిస్కస్ చేసినప్పుడు వాటి యొక్క సంపూర్ణమైన అసెస్మెంట్లో మనకు అప్పుడు ఒక ట్రీట్మెంట్ ప్లాన్ మనం డిజైన్ చేసుకోవచ్చు. అది మెడిసిన్స్ ద్వారా కానీ, అంటే యాంటీ డిప్రెషన్స్ అంటారు. ఈ యొక్క యాంటీ డిప్రెషన్స్ సైన్స్ పరంగా ఏ రకమైన depression వల్ల మనకు బ్రెయిన్లో చేంజెస్ జరిగాయో, లేకుంటే చేంజెస్ జరగడం వల్ల మనకు depression తయారైందో, ఈ చేంజెస్ని ఫస్ట్ సప్లిమెంటేషన్ అంటే న్యూరో ట్రాన్స్మిటర్ సప్లిమెంటేషన్స్ ద్వారా మనకు కాస్త మెడిసిన్ రూపంలో ఈ యాంటీ depression వర్కౌట్ చేస్తాయి. కొంత కోర్సు దాకా మనం వాడినప్పుడు మనకు ఒకటి కాదు నాలుగు స్ట్రెస్లు ఉన్నా కూడా మనకు ఆ depression మూడ్ వెళ్లకుండా మనం కాస్త నార్మల్ మూడ్లో ఉన్నప్పుడు చేసే వర్క్, చేసే థింకింగ్, చేసే బిలీఫ్స్ మనల్ని మళ్ళీ ఇంకొకసారి పని చేయించేలాగా చేస్తాయి, మళ్ళీ నార్మల్ పూర్వస్థితికి తీసుకులాగా చేస్తాయి. సో మెడిసిన్స్తో వల్ల కూడా కాకుండా ఉన్న Depression ఇంకా ఎక్కువ సివియర్గా అఫెక్ట్ అయిపోతుంది అన్నప్పుడు, సూసైడ్ ఆలోచనల దాకా వెళ్తున్నాయి అన్నప్పుడు, ఇంటెన్స్గా ఐసోలేషన్లో మనం వెళ్తూ వెళ్ళిపోతున్నాం అన్నప్పుడు ఈసీటీ ట్రీట్మెంట్ లాంటి, అంటే షాక్ ట్రీట్మెంట్ లాంటివి, న్యూరో మాడ్యులేషన్ ట్రీట్మెంట్ లాంటివి కూడా చాలా ఎవిడెన్స్ బేస్ కూడుకున్నవి. ఇవి Depression యొక్క పేషెంట్లను చాలా వరకు మనం తిరిగి నార్మల్ స్థితికి చేయవచ్చు. కొన్ని కొన్ని కౌన్సిలింగ్ థెరపీస్ కూడా మనకు ఒక్కోసారి రెండు మ్యాచింగ్ లాగా, అంటే మెడిసిన్స్, కౌన్సిలింగ్ థెరపీస్ రెండు మ్యాచింగ్ లాగా మనకు అవసరం ఉన్న థెరపీస్ని మనం వాడుకుంటే ఎస్ మనకు ఆలోచన ధోరణి కూడా మనం చేంజెస్ చేసుకోవచ్చు. మన ప్రవర్తనలో కూడా కొన్ని కొత్త స్కిల్స్, అంటే ఎమోషనల్ రెగ్యులేషన్ స్కిల్స్ కానీ, సోషల్గా అసర్టివ్నెస్ స్కిల్స్ కానీ, లేకుంటే సోషల్ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, కొన్నిసార్లు ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కానీ, ఇవి మనం యాడ్ అయినప్పుడు మనం ఇంకోసారి వచ్చే ఇటువంటి Depression ఎపిసోడ్ని మనం హ్యాపీగా ఈవెన్గా చాలా సమర్థవంతంగా మనం ఎదుర్కోవచ్చు. ఎప్పుడు మనం ఇవన్నీ ట్రీట్మెంట్ తీసుకోవాలనిపిస్తుంది, మనం అక్నాలెడ్జ్ చేసుకోవడం, పంచుకున్నప్పుడు, హెల్ప్ తీసుకున్నప్పుడు. సో సైకియాట్రిస్ట్ యొక్క హెల్ప్ తీసుకోవడం Depression టైంలో వెరీ ఇంటెలిజెంట్ యాక్ట్. అదేదో సైకియాట్రిస్ట్ దగ్గర మనం హెల్ప్ తీసుకోవడం అనేది ఫూలిష్ లాగా, లేకుంటే సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గించుకునేలాగా అని అనుకోవడం మూర్ఖత్వం. మానసిక ఒత్తిడి అంటే మెంటల్ స్ట్రెస్, ఒక కంగారు అనే దాన్ని నేను ఒక రకంగా రెస్ట్లెస్నెస్, ఒక అర్జెన్సీ లాగా మనం డిస్కస్ చేస్తే, ఇవి రొటీన్ లైఫ్లో ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక స్టేజ్లో మనం ఎక్స్పీరియన్స్ అవుతున్న మానసికమైన పరిస్థితులే. బట్ ఈ స్ట్రెస్ ఎప్పుడైతే సైకలాజికల్, ఎస్పెషల్లీ సైకలాజికల్గా ఉండే స్ట్రెస్ మనకు ఎమోషన్గా ఎగ్జాస్ట్ చేస్తుందా, అంటే ఎమోషనల్గా ఇంకా నేను నేను I can't tolerate అనిపించేలాగా అనిపిస్తుందా, తర్వాత ఓవర్ బర్డెన్గా, ఓవర్ వెల్మ్గా, అంటే నా యొక్క స్కిల్స్ని, నా యొక్క పనితనాన్ని ఇది చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, భరించలేనంతగా ఉన్నది అన్నప్పుడు మన శరీరం పైన బ్యాడ్ ఎఫెక్ట్స్ చూపించడం స్టార్ట్ అయిపోతుంది. ఇవి అక్యూట్గా వచ్చి, అంటే రీసెంట్గా ఎవరో ఒక లాస్ వల్ల వచ్చిందా, అది మనిషి యొక్క లాసా, ఫైనాన్షియల్ లాసా, లేకుంటే రిలేషన్షిప్లో ఉండే ఇబ్బందుల వల్ల వచ్చే ఇబ్బందా, ఒక యాక్సిడెంట్ వల్ల వచ్చిన ట్రామానా, సో ఏదైతే కానీ ఇది ఒక మెంటల్ స్ట్రెస్ గురి చేస్తున్నప్పుడు మనకు సింపథెటిక్, పారాసింపథెటిక్ అనే నర్వస్ సిస్టమ్ మనకు ఎక్కువగా అలర్ట్ చేస్తాయి. అంటే ఒక రకంగా మనం డేంజర్లో ఉన్నామన్న సిగ్నల్ ద్వారా మన బాడీని జాగృతపరుస్తాయి. అప్పుడు స్ట్రెస్ హార్మోన్స్ ఇంటెన్స్ రిలీజ్ అయినప్పుడు మనకు బాడీలో కొన్ని ఫిజియలాజికల్గా, అంటే బాడీ పరమైన heart rate, lungs, nervous system, headache, నిద్ర, ఇవన్నీ కొద్దిగా భంగం జరగవచ్చు, ఇబ్బంది జరగవచ్చు. కానీ ఇవి ఎక్కువ ఇబ్బంది పెట్టేవి కాదు. ఈ యొక్క స్ట్రెస్, ఈ యొక్క రియాక్షన్స్ ఎక్కువ కాలం, అంటే ప్రొలాంగ్డ్ స్ట్రెస్ అంటాం, ఎక్కువ కాలం ఇలా మనం మెంటల్ స్ట్రెస్లో గురైపోతున్నాం అన్నప్పుడు ఇది మన బాడీ పైన దుష్ప్రభావాలను చూపించడం స్టార్ట్ అయిపోతుంది. ఎటువంటివి అంటే ఇవి బాడీ ఆర్గాన్స్ పనిచేసే తీరునే మార్చేస్తాయి. ఇందా చెప్పినట్టు కరోనరీ ఆర్టరీస్లో ఉండే ఎండోథీలియము దాని యొక్క డిస్రెగ్యులేషన్ ఈ మెంటల్ స్ట్రెస్ టైంలో, Depression యాంగ్జైటీ లెవెల్లో వెళ్ళాయి అనుకున్నప్పుడు ఈ Depression టైంలో ఆ నాలుగు నుంచి ఎనిమిది రెట్లుగా ఇవి కన్స్ట్రిక్టెడ్గా పనిచేస్తాయి. అంటే రక్త ప్రసరణను కొద్దిగా తగ్గించేస్తాయి. అప్పుడు ఫ్రీక్వెంట్గా హార్ట్ బీట్ ఎక్కువ కావడము, హార్ట్ నొప్పి కావడము, శ్వాస ఎక్కువగా తీసుకోవాలనిపించడము. ఎక్కువ కాలం ఉండే కొద్దీ మన ఇమ్యూన్ సిస్టంలో చేంజెస్ కూడా వచ్చేస్తాయి. ఎలాంటివంటే ఒక బాడీ ఇన్ఫెక్షన్ గురైనప్పుడు కానీ, ఒక ఇన్ఫ్లమేషన్ గురైనప్పుడు కానీ ఎటువంటి కణాలు ఎక్కువగా రిలీజ్ చేస్తాయో అటువంటి కణాలు ఎక్కువ రిలీజ్ చేసి మన కణాలనే మన మన బాడీ టిష్యూని డ్యామేజ్ చేస్తాయి. అంటే ఇవి ఒక రకంగా ఆటో ఇన్ఫ్లమేటరీ సెల్స్ ఎక్కువగా చేయడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల మెంటల్ స్ట్రెస్ యొక్క పనితీరు, మెంటల్ స్ట్రెస్ యొక్క పర్యవసనాలు ఇవి రెండు ఆ వ్యక్తి యొక్క జీవన శైలిని, జీవన ఆరోగ్యాన్ని బాగా దెబ్బతీస్తాయి. సో ఇక్కడ మనం దీన్ని గమనించినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మల్టీ టాస్కింగ్ వల్ల నీకు స్ట్రెస్ అనిపిస్తుంది అన్నప్పుడు మల్టీ టాస్కింగ్ కాకుండా ఒక focus on one task at one time అలా విధంగా చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. దీనివల్ల ఇంటెన్స్ ఫోకస్ పెరుగుతుంది, క్వాలిటీ ఆఫ్ ప్రొడక్టివిటీ పెరగచ్చు. రెండోది ఏమిటంటే రెస్ట్లెస్నెస్ ఉన్నప్పుడు మనకు మనకు సెల్ఫ్ కేర్ ఎక్కువ తీసుకోవడం ఇంపార్టెంట్. మెంటల్ స్ట్రెస్ అయినప్పుడు, రెస్ట్లెస్నెస్ అయినప్పుడు సెల్ఫ్ కేర్ ప్రాక్టీసెస్ మన రొటీన్ లైఫ్లో రోజువారీగా మనం ప్రాక్టీస్ చేయడం ఇంపార్టెంట్. అంటే మనం మన యొక్క డైలీ నీడ్స్ అంటే యూరిన్, మన డెఫికేషను, బాతింగ్, కేరింగ్ ఇవి ప్రాపర్గా టైమ్లీ మేనర్ తీసుకోవడం. అడెక్వేట్ స్లీప్ ఒక six to eight hours of the sleep మనం ఆ స్ట్రెస్ టైంలో కంపల్సరీగా ఒక నామ్ లాగా పెట్టుకుని తీసుకుంటే మన ప్రొడక్టివిటీ ఇబ్బంది లేకుండా, స్ట్రెస్ గురి కాకుండా మనం పనిచేయచ్చు. అడెక్వేట్ డైట్ అంటే బ్యాలెన్స్ డైట్ లాగా, అంటే మనం మూడు సార్లు నాలుగు సార్లు బట్ బ్యాలెన్స్ డైట్గా దీంట్లో రిచ్ వెజిటబుల్స్, ఫ్రూట్స్, నట్స్, తర్వాత లెగ్యూమ్స్ ఇవన్నీ కూడా ఒక బ్యాలెన్స్గా మనం తీసుకోగలిగితే యాంటీ ఆక్సిడెంట్స్ మనకు రిచ్గా వస్తుంది. ఈ డైట్ వల్లనే మన యొక్క ఇమ్యూన్ సిస్టమ్, మన యొక్క రెస్ట్లెస్నెస్ ఇవి రెండు కూడా డిసైడ్ అయిపోతాయి. A sufficient water intake very important. మనము మూడు నుంచి ఐదు లీటర్ల వాటర్ మనం రోజు తీసుకున్నాం అనుకోండి, మన హార్ట్ నుంచి కిడ్నీస్ దాకా అవి హెల్తీగా పనిచేయడంతో బ్రెయిన్ని కూడా మన స్ట్రెస్ లెవెల్స్ తగ్గించేస్తాయి. రోజు కాస్త ఫిజికల్ యాక్టివిటీస్లో మనం మస్ట్ అండ్ షుడ్గా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ రెస్ట్లెస్నెస్కి అత్యంత ఇంపార్టెంట్ అండ్ టిప్ ఏమిటంటే ఫిజికల్ యాక్టివిటీలో మెయిన్గా కాస్త కూస్త ఒక twenty minutes to forty minutes మనం రోజు కాస్త విగరస్ వాకింగ్ కానీ లేకుంటే మైల్డ్ ఏరోబిక్ ఎక్సర్సైజ్ కానీ ఇవి మనం ప్రాక్టీస్ పెట్టుకుంటే at least per a week two to three times చేయగలిగినాం అనుకోండి, డెఫినెట్గా మన బాడీ యొక్క స్ట్రెస్ లెవెల్స్ సమాజం పరంగా, వర్క్ పరంగా ఎన్ మనం ఎంత ఇంపాక్ట్ చేసినా కూడా ఇవి బ్యాలెన్స్ చేయడానికి మన దగ్గర బాడీ ఆర్గాన్స్ అవి తను తానుగా రీకూప్ చేసుకోగలుగుతాయి. మనకు సోషల్ కనెక్టెడ్నెస్ కూడా వెరీ ఇంపార్టెంట్. మనం అందరి చేత వందకి వంద శాతం అందరి చేత లవ్ చేయబడ్డాలి కానీ లేకుంటే మనం కనెక్టెడ్లో ఉండాలని ఎక్స్పెక్టేషన్ కానీ అవసరం లేదు. బట్ ఉన్న వాళ్ళలో ఉన్న క్వాలిటీ ఆఫ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకోవడం వెరీ ఇంపార్టెంట్. అంటే ఏ టఫ్ టైం వచ్చినా I can share, నేను వీళ్ళతో మొత్తం షేర్ చేసుకోగలను. కాస్త ఈవెన్ కొద్దిగా దూరంగా ఉండే రిలేషన్స్ అయినా నాకు ఏదన్నా ఒక సోషల్ రిలేషన్షిప్కి, ఒక సొసైటీ యొక్క కనెక్షన్స్తో నేను వీళ్ళని కమ్యూనికేట్ చేయగలను. మన కమ్యూనిటీ సిస్టంలో కానీ మన నైబర్ సిస్టంలో కానీ మనం కాస్త రెగ్యులర్ కాంటాక్ట్లో, పీరియాడికల్ కాంటాక్ట్లో మనం ఉండగలిగాం అనుకో, సోషల్ కనెక్టెడ్నెస్ వల్ల మనకు ఒక సెన్స్ ఆఫ్ ఒక సెక్యూరిటీ పెరుగుతుంది. ఇవి మనకు రెస్ట్లెస్నెస్ని కానీ మనకు మెంటల్ స్ట్రెస్ కానీ తగ్గించడంలో చాలా ఇంపార్టెంట్. వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే స్ట్రెస్కి మనకు డిసైడ్ చేసేది ఏంటంటే టైం మేనేజ్మెంట్. అంటే మనకున్న టాస్క్ని ఆ రోజులో ఉండే టాస్క్లు ఎన్ని ఉన్నా కూడా దాన్ని ప్రయారిటీ వైజ్గా మనం చేసుకున్నప్పుడు ఆ ప్రయారిటీని మనం పోస్ట్పోన్ చేయకుండా, హైయెస్ట్ ప్రయారిటీ అంటే ఏంటి, మనం అత్యంత ఇంపార్టెంట్ అయిన వర్క్ని బట్ దాన్ని అర్జెంటుగా చేయడము లేకుంటే నాన్ అర్జెంటుగా చేయడం అనేది డిసైడ్ చేసుకోవాలి. ఈ రకంగా టైం మేనేజ్మెంట్ చేశాము, టైంకు వాల్యూ ఇవ్వడం, ఆ వర్క్ కంప్లీట్ చేస్తే నాకు వచ్చే కన్సీక్వెన్స్, నాకు వచ్చే వాల్యూ ఏంటి, ఈ రెండింటిని మనం అక్నాలెడ్జ్ చేసుకుంటూ ఉన్న టైంని మనం ప్రొలా వేస్ట్ చేసుకుంటూ లాస్ట్ మినిట్లో కంప్లీట్ చేసుకున్నప్పుడు అది నార్మల్గా చేయాల్సిన వర్క్ కూడా అర్జెంట్ అయి కూర్చుంటుంది. అలా అర్జెంట్ అయినప్పుడు మనం ఏమవుతుంది, బాడీ స్ట్రెస్గా ఫీల్ అయిపోతుంది. సో ఈ రకమైన స్ట్రెస్ మనం అవాయిడ్ చేయడంలో time management very important. Activity schedules ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే మనకు professional work, family life, social life ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు టైం మనం ప్రొఫెషన్ మొత్తమే ఎక్కువ సేపు ఆల్మోస్ట్ ఆల్ the day ఇచ్చినప్పుడు ఫ్యామిలీ లైఫ్లో తక్కువ ఇచ్చాము, మనం పిల్లలతో తక్కువ స్పెండ్ చేస్తున్నాము, మనము ఫ్యామిలీ లైఫ్కి తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నప్పుడు జనరల్గా over period of time issues మనం పెంటప్ అయిపోతూ వస్తాయి. అవి ఎక్కువైనప్పుడు ఈ ఫ్యామిలీ మ్యాటర్స్ మళ్ళీ స్ట్రెస్గా కావచ్చు. అప్పుడు నీ ప్రొఫెషనల్ లైఫ్లో ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చినా కూడా మనం ఒక్కోసారి మిడిల్గా డ్రాప్ చేయాల్సి వస్తుంది, లేదంటే మన క్వాలిటీ తగ్గిపోవాల్సి వస్తుంది. సో ఈ రకంగా మనము మెంటల్ స్ట్రెస్ని, ఒక రెస్ట్లెస్నెస్ని మనము ఎప్పటికప్పుడు అండర్స్టాండ్ చేసుకుంటే దాని యొక్క టాస్క్ని మనం ఒకసారి జర్నలింగ్ అంటాం. అంటే ఒకసారి మరీ క్లమ్సీగా ఉన్నప్పుడు you can write up the write down on paper, ఏమేమి టాస్క్ ఉన్నవి ఉన్నాయి, ఇవి ఎంతవరకు కంప్లీట్ చేయాలి, ఇవి ఎప్పుడు దాకా ఇప్పుడు ఎప్పుడు దాకా ఎంత కంప్లీట్ అయ్యాయి, ఇవి ఒక ట్రాక్ మనం మెయింటైన్ చేసుకుంటే మనం ఏ వర్క్నైనా నేను ఒక పీరియాడికల్గా షెడ్యూల్గా కంప్లీట్ చేస్తున్నా అన్న ఒక కాన్ఫిడెన్స్ నువ్వు తెలియకుండా నువ్వే ఫీడ్బ్యాక్ ఇచ్చినట్టు. అప్పుడు ఆటోమేటికల్గా ఆ వర్క్ వల్ల స్ట్రెస్ రాదు, నువ్వు కంప్లీట్ చేస్తున్నా అన్న కాన్ఫిడెన్స్ నీలో పెరుగుతూ వస్తుంది. సో ఈ రకంగా మేనేజ్ చేయడం చాలా ఇంపార్టెంట్.